నమస్కారం అండి. ఈరోజు మనం నవాంశ చక్రం గురించి తెలుసుకుందాం. ఒక్క రాశి మొత్తం చక్రం, రాశి చక్రం మొత్తం 360 డిగ్రీలు ఉంటుందని మనకు తెలుసు కదా. సో ఈ మూడు అంటే రాశి చక్రం మొత్తం ప్రమాణం 360 డిగ్రీలు అని మనకు తెలుసు. అయితే ఒక రాశి ప్రమాణం 30 డిగ్రీల తీసుకుంటే అప్పుడు 360 కంప్లీట్ అవుతుందని మనం గ్రహించాలి. అంటే ఇప్పుడు లెక్క ప్రకారం అంటే ఒక రాశిలో ఎన్ని పాదాలు ఉంటాయి? 9 పాదాలు ఉంటాయి. ఈ 9 పాదాల్లో ఒక రాశిలో 9 పాదాలు ఉంటాయి. ఓకేనా? ఈ 9 పాదాల్లో ఒక్క పాదాన్ని విలువ 3.20 డిగ్రీలు కలిగి ఉంటుందని మనం గ్రహించాలి. అంటే నక్షత్ర పాదం, ప్రతి నక్షత్ర పాదం 20 డిగ్రీలు కలిగి ఉంటుంది. అంటే మొత్తం 9 పాదాలు కలిపి 9 పాదాలు కలిపి 30 డిగ్రీలు వ్యవధి కలిగి ఉంటుంది. ఓకేనా? అయితే ఈ రకంగా మనం ఏ విధంగా వేసుకుందామంటే ఫస్ట్ అశ్వినిలో చూసుకుందాం. ఫస్ట్ పాదం వచ్చేసి అశ్విని, ఈ మొదటి 4 పాదాలు అశ్విని, ఈ 4 పాదాలు భరణి, ఇది ఒక్క పాదం కృత్తిక. ఓకేనా? 4 పాదాలు అశ్విని, 4 పాదాలు భరణి, ఒక పాదం కృత్తిక అని మనకు తెలుసు కదా. అయితే ఇప్పుడు మనం దీని ప్రకారంగా వేసుకుందాం. అశ్విని ఒకటో పాదం 3.20 డిగ్రీలు అంటే 3 గంటల 20 నిమిషాలు వ్యవధి అని అనుకున్నాం కదా. సో ఒక పాదంలో మొదటి పాదంలో 3 గంటల 20 నిమిషాల వ్యవధి ఉంటుంది. అశ్విని గ్రహం, అశ్విని నక్షత్రం ఒకటో పాదంలో 3 గంటల 20 నిమిషాలు ఉంటుంది. అలాగే అశ్విని రెండో పాదంలో 6 గంటల 40 నిమిషాలు. ఓకేనా? సో ఈ విధంగా మనం చూసుకోవాలి. అశ్విని మూడో పాదం 10 గంటలు. ఇది మీరు అనుకోవచ్చు దీనికి 3.20 చేస్తే 9.60 నిమిషాలు వస్తుంది కదా అని. 60 నిమిషాలు అంటే ఒక గంట అని కదా, అప్పుడు 10 గంటలు అవుతుంది. నెక్స్ట్ నాలుగవ పాదం అశ్విని, నాలుగవ పాదం 13.20. 4 పాదాలు అయిపోయినాయి. ఐదోది భరణి, ఒకటో పాదం 16.40 డిగ్రీలు. అన్ని డిగ్రీలలో రాసుకోవాలి మనం, మళ్ళీ గంటలు నిమిషాలు అంటే కన్ఫ్యూజ్ అవుతుందని. ఓకేనా? భరణి రెండో పాదం 20 డిగ్రీలు. ఓకే, భరణి మూడో పాదం 23.20 డిగ్రీలు. భరణి నాలుగో పాదం 26.40 డిగ్రీలు. తొమ్మిదో పాదం కృత్తిక కదా, ఈ 4 డిగ్రీలు అయిపోయినాయి. భరణి 4 డిగ్రీలు, భరణి 4 పాదాలు అయిపోయాయి. ఇప్పుడు కృత్తిక ఒకటో పాదం ఒక్కటే మిగిలింది, అక్కడ 30 డిగ్రీలు. ఓకేనా? సో ఈ విధంగా మనం డిగ్రీలు క్యాల్కులేట్ చేయాలి. ఈ విధంగా వేసుకోండి. ఇది ప్రతి రాశిలో ప్రతి పాదానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇవన్నీ మీరు నోట్ చేసుకోండి. ఓకేనా? ఇలా నోట్ చేసుకున్న తర్వాత దీని తర్వాత మనం నవాంశ చక్రం, అగ్ని జలతత్వ రాశి, అగ్నితత్వ రాశి, భూతత్వ రాశి, వాయుతత్వ రాశి ఈ విధంగా మనం ఎలా క్యాల్కులేట్ చేయాలో, అలాగే ఇంకొక పద్ధతి కూడా ఉంది నవాంశ చక్రం వేసే పద్ధతి, అది కూడా ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ పక్కన రాశి చక్రం తీసుకున్నానండి. అలాగే ఇక్కడ నవాంశ చక్రం, ఇది D1, ఇది D9గా తీసుకుందాం. ఇది రాశి చక్రం, మన జాతక చక్రం, ఇది నవాంశ చక్రం. ఓకేనా? అలాగే ఇక్కడ మనకి పాయింట్స్ తీసుకున్నాను, డిగ్రీస్ ఇలా. సో ఇక్కడ మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ మనం ప్రాసెస్ ఎలా తీసుకున్నామంటే పద్ధతి జలతత్వం, అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి, లగ్నము ఎక్కడ పడితే ఇప్పుడు ఇక్కడ రాసులని ఎక్కడ అగ్నితత్వ రాశులైనా భూతత్వ, వాయుతత్వ, జలతత్వ రాశిలో ఎక్కడ పడ్డాయో అక్కడ నుండి మనం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు అగ్నితత్వ రాశి అనుకోండి, ఇప్పుడు గురువు చంద్రుడు ఉన్నారు, అగ్నితత్వ రాశిలో ఉన్నారు. ఓకే, లగ్నం కూడా అగ్నితత్వ రాశిలో ఉంది. ఏదైతే అగ్నితత్వ రాశిలో ఉంటాయో మొదటగా మనం మేషం నుండి ప్రారంభించాలి. ఓకేనా? ఇది మేషం నుండి ప్రారంభించాలి. ఇక్కడ ఏ గ్రహమైనా లగ్నమైనా సరే అగ్నితత్వ రాశిలో ఉంటే అది మొదటగా మేషం నుండి అగ్నితత్వ రాశి. మరి ఇది కూడా ఉంది కదా అని అంటారండి, కాదు, మొదటగా మనం ఇక్కడ నుండే ప్రారంభించాలి. ఓకేనా? అగ్నితత్వం ఇక్కడ ఉంది, మళ్ళీ ధనస్సు ఉంది, మళ్ళీ సింహం ఉంది అని అంటారు కదా. సో ప్రాసెస్ మనము ఒక మెథడ్ అనేది ఫాలో అవుతాము, ఒక పద్ధతి. సో ఆ విధంగా మనం ఇది ఫాలో అవ్వాలండి. అగ్నితత్వ రాశులన్నీ మేషం నుండి ప్రారంభించాలి. ఇప్పుడు భూతత్వ రాశులు ఉన్నాయనుకోండి, భూతత్వ రాశి ఇక్కడ నుండి కాదండి, ఇక్కడ నుండి ప్రారంభించాలి. ఓకేనా? ఇక్కడ నుండి భూతత్వ రాశిలో ఏ గ్రహం పడ్డా కానీ ఇక్కడ నుండి మీరు కౌంట్ చేయాలి. అలాగే జలతత్వ రాశి అనుకోండి, జలతత్వ రాశిలో ఏ గ్రహాలు పడినా కానీ కర్కాటకం నుండి ప్రారంభించాలి, కర్కాటకం నుండి ప్రారంభించాలి. అలాగే వాయుతత్వ రాశిలో ఉందనుకోండి, అది మీరు ఇక్కడ నుండి ప్రారంభించాలి. ఓకేనా? ఇది తులారాశి నుండి ప్రారంభించాలి, ఇది మకరం నుండి, ఇది మేషం, ఇది కర్కాటకం. ఈ విధంగా మీరు ప్రారంభించాలి కౌంటింగ్. ఇక్కడ నుండి మీకు ఈజీగా ఉంటుంది, ఇది మీరు గుర్తుపెట్టుకున్నారంటే. దీని తర్వాత సెకండ్ మెథడ్ కూడా ఉంటుంది, అది ఇంకా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఇది చూడండి. సో ఇప్పుడు మనకి లగ్నము 14 డిగ్రీల 24 నిమిషాలు ఉంది. ఓకేనా? సో ఇప్పుడు ఇది 14.24 డిగ్రీలు ఉంది కాబట్టి ఇక్కడ మనం చూసుకోవాలి, అది అగ్నితత్వ రాశిలో పడిందండి. అగ్నితత్వ రాశి అంటే ఇక్కడ మేషం నుండి ప్రారంభించాలి కదా. సో ఇక్కడ 14 డిగ్రీలు ఎక్కడ నుండి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ భరణి 1 అంటే 1 2 3 4 5, అశ్విన్ నుండి 5వ నుండి కౌంటింగ్ అవుతుందండి. ఇక్కడ అశ్విన్ నుండి కౌంటింగ్ అయ్యి ఇక్కడ ఎండ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నాలుగోది 13.20 డిగ్రీలు ఎండ్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ 16.40 డిగ్రీలు ఎండ్ అవుతుంది. సో ఇక్కడ ఈ మధ్యలో ఉంటుంది కాబట్టి మనం ఇప్పుడు ఇక్కడ అగ్నితత్వ రాశిలో ఉంది కాబట్టి స్టార్టింగ్ ఇక్కడ ఉంటుంది. ఐదు పాదాలు తీసుకోవాలి. 1 2 3 4 5. సో లగ్నం ఇక్కడ పడిందని గుర్తించాలి. ఇది లగ్నం అయింది నవాంశలో. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ గురువు చూద్దాం. గురువు 2.19 డిగ్రీస్ ఉంది. అన్ని డిగ్రీలు రాసుకోవాలి. ఇప్పుడు గురువు 2.19 డిగ్రీస్ ఉంది కాబట్టి ఇప్పుడు అగ్నితత్వ రాశి ఇక్కడ నుండేగా స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ 2 పాయింట్ అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి గురుడు ఇక్కడే ఉంటాడని మనం గుర్తించాలి. ఓకేనా? గురుడు ఇక్కడే ఉంటాడు 2 డిగ్రీలు ఇక్కడ, ఎందుకంటే 3.20 డిగ్రీలు అంటే 1 డిగ్రీ నుండి స్టార్ట్ అయితే 3.20 డిగ్రీల వరకు ఉంటుంది కాబట్టి 2.19 డిగ్రీస్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు చూద్దాం. 18.40 డిగ్రీస్ అంటే అగ్నితత్వ రాశిలోనే ఉంది కాబట్టి అగ్నితత్వ రాశి నుండి తీసుకుందాం. 18.40 డిగ్రీస్ కాబట్టి 18 అంటే 20, ఇక్కడ 16.40కి ఎండ్ అయిపోతుంది కాబట్టి మిగిలింది ఇక్కడ ఉంటుంది కాబట్టి భరణి 2 అంటే మేషం నుండి అగ్నితత్వ రాశి నుండి చూసుకోవాలి. మేషం నుండి ఎన్నోది? 1 2 3 4 5 6, 6 కాబట్టి ఇక్కడ నుండి మనం కౌంట్ చేయాలి అగ్నితత్వ రాశి నుండి. 1 2 3 4 5 6. ఓకేనా? ఇక్కడ చంద్రుడు నవాంశలో కన్యలో పడ్డాడు, ఉన్నాడు. ఓకేనా? నెక్స్ట్ మనం రాహు చూసుకుందాం. రాహు ఇక్కడ 8 డిగ్రీలో ఉన్నాడు. 8 డిగ్రీలు అంటే ఇక్కడ మనకి 10 డిగ్రీలో వస్తుంది. 10 డిగ్రీలో కౌంట్ చేయాలి అంటే 1 2 3. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ అగ్నితత్వ రాశిలో లేడు, ఇక్కడ జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ జలతత్వ రాశి నుండి లెక్కించాలి. అంటే ఇక్కడ నుండి కాదండి, జలతత్వ రాశి ఇందాక మనం మార్క్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుండి అంటే 3 10లో ఉన్నాడు కాబట్టి 8 డిగ్రీలు కదా. సో 8 డిగ్రీలు ఉన్నాడు. 10 అంటే ఇప్పుడు చూద్దాం. 1 2 3 జలతత్వ రాశి నుండి జలతత్వ రాశిలో ఉన్నాడు కదండి. సో 1 2 3 రాహువు ఇక్కడ ఉన్నాడు. ఓకేనా? ఇప్పుడు మనం సూర్యుడు చూసుకుందాం. సూర్యుడు వచ్చేసి 21.50 డిగ్రీస్లో ఉన్నాడు. 21 కాబట్టి ఇక్కడ 20కి ఎండ్ అవుతుంది. ఇక్కడ భరణి 3లో ఉంటాడు సూర్యుడు. సో 1 2 3 4 5 6 7 7 అది కూడా సూర్యుడు ఎక్కడున్నాడు? ఇక్కడ భూతత్వ రాశిలో ఉన్నాడు. భూతత్వ రాశి అంటే ఇందాక మనం స్టార్టింగ్ ఇక్కడ ఉంది. ఓకేనా?
సో ఎంత అనుకున్నాం? 7 కదా. 7 అంటే ఇక్కడ నుండి 1 2 3 4 5 6 7. ఓకే, సూర్యుడు ఇక్కడ వచ్చాడు, నవాంశలో ఇక్కడ ఉన్నాడు అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కుజుడు. కుజుడు 6.42 డిగ్రీస్ ఉన్నాడు, అది కూడా భూతత్వ రాశిలో. 6.42 అంటే ఇక్కడ 40కే ఎండ్ అవుతుంది కదండి. ఇక్కడ 40కే ఎండ్ అవుతుంది కాబట్టి 3లో ఉంటుంది. ఓకేనా, 3లో ఉంటుంది కాబట్టి భూతత్వ రాశి నుండి 1 2 3 కుజుడు ఇక్కడ ఉండడు. ఓకేనా. సో 3కి చేరింది, ఎందుకంటే 6.42 ఉన్నాడు, కానీ 6.40 ఉంది కాబట్టి అశ్విని 3లో పడ్డది. అలాగే భూతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి భూతత్వ రాశి నుండి మనం ఇక్కడ నుండి లెక్కించాలి 1 2 3. ఓకేనా. అలాగే మళ్ళీ కుజుడు అయిపోయాడు. కుజుడు అయిపోయాక కేతువు. కేతువు కూడా 8 డిగ్రీలు భూతత్వ రాశిలో. 8 డిగ్రీలు అంటే మళ్ళీ 3లోనే పడ్డాడు, అంటే 1 2 3 ఇక్కడ కేతువు. ఓకేనా. నెక్స్ట్ కేతువు, కుజుడు, సూర్యుడు అయిపోయాడు. ఇప్పుడు బుధుడు చూద్దాం. బుధుడు వచ్చేసి 16 వాయుతత్వ రాశిలో ఉన్నాడు. వాయుతత్వ రాశి అంటే ఇక్కడ నుండి లెక్కించాలండి మనం. సో వాయుతత్వ రాశిలో 16.43 ఉన్నాడు. సో మనం ఇక్కడ 16.40కే ఇక్కడ ఎండ్ అయిపోతుంది కాబట్టి భరణి 2 అంటే 1 2 3 4 5 6 6 అంటే వాయుతత్వ రాశి నుండి మనం 6 తీసుకోవాలి అంతే కదండి. ఈ అశ్విని భరణి ఇవన్నీ మర్చిపోవాలి మనం, ఓన్లీ ఇక్కడ 1 2లే చూసుకోవాలి. అయితే వాయుతత్వం నుండి 1 2 3 4 5 6. ఓకే, బుధుడు ఈ విధంగా. నెక్స్ట్ శుక్రుడు. శుక్రుడు ఇక్కడ ఎంత ఉన్నాడు? 4.25. వాయుతత్వం 4.25 అంటే 2లో వచ్చింది. ఓకేనా. సో వాయుతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి వాయుతత్వ రాశి నుండి 1 2 అంతే కదండి. 4.25 ఇక్కడ 3.20కి ఎండ్ అవుతుంది. ఇక్కడ 3.21 నుండి 6.40 వరకు ఉంటుంది కాబట్టి ఇక్కడ 1 2 వాయుతత్వ రాశి నుండి 1 2 శుక్రుడు.
జలతత్వ రాశిలో పడ్డాడు. వాయుతత్వ రాశి నుండి జలతత్వ రాశి 1 2, ఆ రాశి నుండి లెక్కించాలి. వాయుతత్వ రాశి నుండి 1 2లో పడ్డాడు. ఓకే, నెక్స్ట్ శని చూద్దాం. శని వచ్చేసి ఇక్కడ జలతత్వ రాశి అంటే ఇక్కడ నుండి తెలుసు కదండి, కర్కాటకం నుండి లెక్కించాలి మనం. 22.4.7. సో 22 పాయింట్ అంటే ఇక్కడ 3 అంటే 7లో 7, 1 2 3 4 5 6 7 7 అంటే ఇప్పుడు జలతత్వ రాశి నుండి 1 2 3 4 5 6 7. ఓకే, ఇక్కడ శని గ్రహం స్థిరపడింది. ఈ విధంగా మనం లెక్కించాలండి. ఇప్పుడు అన్నీ అయిపోయినట్టే కదా. 1 2 3 4 5 6 7 8 9, ఇది లగ్నం 10. ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ చేయాలి. అగ్నితత్వ రాశి, భూతత్వ రాశి, వాయుతత్వ రాశి, జలతత్వ రాశి ప్రకారం ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తే మనకి వస్తుంది. ఇంకొక పద్ధతి పార్ట్ 2లో చెప్తానండి, వీక్షించండి. ఇప్పుడు లెంది అయింది కదా, ఓకేనా. అప్పటి వరకు నా channel like, share and subscribe చేయండి. ధన్యవాదాలు.